హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి కైలాస పర్వతం నోము గురించి చూద్దామండి. ఈసారి సంక్రాంతి నోములు సోమవారం వస్తున్నాయి కాబట్టి శివుడికి సంబంధించిన నోములు నోముకోవాలి అని చెప్తున్నారు. అందుకని కైలాస పర్వతం ఎలా నోముకోవాలి, ఏమేమి వస్తువులు కావాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ నోము కోసం అనేది పూర్తిగా డీటెయిల్డ్గా ఇచ్చాను ఈ వీడియోలో. చూద్దామా మరి?
నేను ఐటమ్స్ అన్నీ చెప్తాను, ఏమేమి కావాలో వీలైన వాళ్ళు నోముకోవడానికి ప్రయత్నించండి. ముందుగా మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటో చెప్తాను. దీనికి వచ్చేసి బియ్యం కావాలి, విభూది ఉండలు, 1 రూపీ కాయిన్స్, రుద్రాక్షలు, రుద్రవత్తులు, ప్రమిదలు, మట్టి ప్రమిదలు కానీ, స్టీలు ప్రమిదలు కానీ, ఇత్తడి ప్రమిదలు కానీ, చిన్నవి 108 లింగాలు. ఏవైనా మీకు క్రిస్టల్వి దొరికితే క్రిస్టల్వి, ఇత్తడివి దొరికితే ఇత్తడివి, లేదు అవి దొరకట్లేదు అనుకున్న ఇది ఆప్షనల్ అండి. మీరు పెద్దది ఒక శివలింగం కానీ శివుడిది ప్రతిమ కానీ తెచ్చి కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. లింగాలు మాత్రం మీ ఇష్టం. ఇవి విభూది ఉండలు 108, కాయిన్స్ కూడా 1 రూపీ కాయిన్స్ 108, రుద్రాక్షలు 108. మనకి ఇట్లా మాలలాగా ఇచ్చేస్తారు, అవి తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. రుద్రవత్తులు 108, ప్రమిదలు 108. మనకి రుద్రవత్తులు రెడీమేడ్ దొరుకుతాయండి. ప్రమిదలు ఇట్లా చిన్నవి, పెద్ద అవసరం లేదు, చిన్నవి పెట్టుకుంటే సరిపోతుంది. ఎవరికైనా కుమ్మరివాము నోముకున్న వాళ్ళు ఉంటే ఇలా స్టీల్వి కానీ చిన్నవి ఇత్తడివి కానీ తీసుకోవాలి. 108. 5 కిలోల బియ్యం కావాలి, 5 కిలోలు కావాలండి బియ్యం కంపల్సరీ. ఇవి చిన్న లింగాలు 108. ఇలా ఇత్తడివి కానీ క్రిస్టల్వి కానీ దొరికితే తెచ్చుకోండి, లేదు దొరకట్లేదు అని అంటే ఒక శివలింగం కానీ శివుడిది విగ్రహం కానీ చిన్నదో పెద్దదో ఏదో ఒకటి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో ఉన్నదైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇవన్నీ రెడీ చేసుకోవాలండి ఈ నోముకి. ఇది పెద్ద నోము, మనకు కొంచెం ఖర్చుతో కూడుకున్న నోము అండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత నోముల రోజు మాత్రం ఒకటి వైట్ కలర్ క్లాత్ ఒకటి వెయ్యాలండి. కింద తెల్లని వస్త్రం కొత్తది పరచాలి. పరిచేసి దానిపైన బియ్యం పోసి వాటి మీద ఇవన్నీ డెకరేట్ చేసుకోవాలి మనము. కైలాస పర్వతం టైప్లో ఇలా బియ్యం పోసేసి ప్రమిదలు, ఇక్కడ చూసారా శివుడిది విగ్రహం పెట్టారు, లింగాలు కాకుండా. మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా లింగాకారంలో డెకరేట్ అయినా చేసుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలనేది మీ ఇష్టం, కానీ అవన్నీ పెట్టి డెకరేట్ చేసుకొని నోముకోవాలి. ఒక గౌరమ్మని పెట్టుకోవాలి. నోముకున్న తర్వాత అండి, తర్వాత రోజు మనకు కనుమ రోజు మనకి పసుబొట్ల కార్యక్రమం ఉంటుంది కదా, అప్పుడు చాలామంది వస్తారు కాబట్టి మనం ఒక చిన్న ప్యాకెట్స్ లాంటివి తీసుకొని కొద్దిగా బియ్యం, ఒక రుద్రాక్ష, ఒక విభూది ఉండ, ఒక కాయిన్, ఒక లింగం, ఒక ప్రమిద ఇలా వేసి మనం ప్యాక్ చేసి పెట్టుకోవాలి. నైటే వచ్చిన వాళ్ళకి మనము పసుపు కుంకుమలు ఇచ్చి ఇది వాయనంగా ఇవ్వచ్చు.
పసుబొట్ల రోజు 108 అందరికీ ఇవ్వలేకపోయినా కూడా మళ్ళీ ఎప్పుడు గుడి దగ్గర అయినా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఎవరికైనా ఇది బొట్టు పెట్టి ఇవ్వచ్చండి. అలా కూడా చేసుకోవచ్చు. మిగిలిపోయినాయి కదా అనుకోవద్దు, మనము 3 మంత్స్ వరకు ఎవరికైనా ఇది వాయనంగా ఇవ్వచ్చు.
చూసారు కదా కావాల్సిన వస్తువులు ఏంటో ముందుగా ఇవన్నీ తెచ్చుకోండి నోము టైం వరకు. ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను.
చేస్తున్నాను, ఎలా చేస్తున్నానో ఒకసారి చూడండి, ఒకవేళ ఈజీ అవుతుందేమో, ఎవరైనా నోముకున్న వాళ్ళు ఉంటే కొంచెం ఐడియా వస్తుందని చెప్పి నేను ఇది పెడుతున్నాను. నేను చేసేటప్పుడు ఇలా ఒక చిన్న టిపాయి మీద నేను ఇట్లా వైట్ క్లాత్ పరిచి పెట్టాను, సపరేట్గా ఉండాలని. 5 kgs 5 కిలోల బియ్యం తీసుకున్నాను, సపరేట్గా తెప్పించాను దానికోసమని. తెప్పించి 5 కిలోల బియ్యం నేను మెల్లిగా మిడిల్లో పోస్తున్నాను. దానిపైన వైట్ క్లాత్ పైన తగలొద్దని చెప్పి సైడ్కి పెట్టేశాను. అదొక్కటే పెడతాను, ఆ నోము ఒక్కటే, కైలాస పర్వతం నోము. ఇలా చక్కగా అట్లా పర్వతంలా చేయండి, పైకి అనుకొని చక్క మెల్లిగా పోయాలి. కొంచెం జారిపోతున్నాయి బియ్యం కిందకి, కొంచెం పర్వతంలా చేశాను. చేసిన తర్వాత మనకి ఇప్పుడు రుద్రాక్షలు, దీపాలు, విభూది ఉండలు, డబ్బులు అన్నీ పెట్టుకొని ఇప్పుడు మనం డెకరేట్ చేసుకుందాం దీన్ని చక్కగా. ఫస్ట్ అయితే విభూది ఉండలు పెడతాను. చక్కగా చూడండి, విభూతులు ఉండలు పెట్టిన తర్వాత ఎలా ఉందో. బియ్యం ఇంకా బయటకు రాకుండా ఉంటాయని చెప్పి విభూది ఉండలు పెట్టేసి దాని చుట్టూ రుద్రాక్షలు పెట్టేశాను. రుద్రాక్షలు పెట్టేసి మెల్లిగా దాని చుట్టూ అన్ని దీపాలు పెట్టేశాను. ఇంకా కదలకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా ఒక 3 లైన్స్ పెడితే 108 కదా మనకి, అవి ఎక్కువే ఉంటాయి. అందుకని చెప్పేసి మెల్లిగా దాని చుట్టూ ఇంకా టిపాయి సైజు కూడా చూసుకొని దాని తగ్గట్టుగా డెకరేట్ చేశాను మొత్తం. దాని చుట్టూ మనకి ఎట్లాగో కైలాస పర్వతం లాగా ఉండాలి కాబట్టి ఇట్లా పొడవుగా చేశాను కొంచెం. దీని మధ్యలో శివుడిని పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా రుద్రవత్తులన్నీ దాంట్లోనే నేను గమ్తో అతికిచ్చేసాను దీపంలో, మళ్ళీ పడిపోతాయి అనేసి దాంట్లో అతికిచ్చేసాను కదలకుండా. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. రుద్రవత్తులు, విభూది ఉండలు అన్నీ ఎంత బాగా అనిపిస్తున్నాయి. మనీ కూడా నేను ఇట్లా డెకరేట్ చేసి పెట్టాను, 108 కాయిన్స్. చూడండి శివుడిని పెట్టిన తర్వాత ఎలా కనిపిస్తుందో. నా దగ్గర రేడియం విగ్రహం ఉందండి శివుడిది, కానీ అది వెయిట్ ఎక్కువగా ఉంది. అది దానిపైన ఇలా జస్ట్ ఇలా టచ్ చేయగానే అది బియ్యం అని కిందికి వెళ్ళిపోతున్నాయి, ఇంకా అంత కొలాప్స్ అయిపోతుందేమో అనేసి. ఇంకా ఆదియోగి అయితే లైట్ వెయిట్ ఉంది ఈ స్టాచ్యూ నా దగ్గర, అందుకనేసి ఇదైనా బాగుంది అనేసి నేను ఆదియోగి పెట్టాను. ఇంకా మొత్తం జరిగిపోతుంది అనేసి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, ఏదైనా పెట్టుకోవచ్చు, లింగం ఉన్నా సరే పెట్టుకోవచ్చు అండి, ఏదన్నా పెట్టుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగా కనిపిస్తుంది ఇప్పుడు ఆదియోగి.
కైలాస పర్వతం నోము.
చూసారు కదా, కైలాస పర్వతం నోముకి కావాల్సిన వస్తువులు ఎలా చేసుకోవాలి. ముందు రోజు మాత్రం ఇవన్నీ ప్రిపేర్ చేసుకోండి, చాలా టైం తీసుకుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు వీడియోలో కమెంట్ చేయండి, నేను చెప్తాను. ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి కూడా వాట్సాప్ చేయొచ్చు. మీరు ఏ నెంబర్కైనా నన్ను కాంటాక్ట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా క్లియర్ చేస్తాను.